ఆయన మొహం, ఎన్టీ రామారావు గారి మొహం చూసిన, ఆయన ఆరోగ్య పరిస్థితి చూసిన మీ అందరికీ కూడా అర్థమవుతుంది ఆయన పరిస్థితి ఏ రకంగా ఉందో, ఆయన చేతులు ఏ రకంగా ఉన్నాయో, ఆయన మొహం ఎలా ఉందో చూస్తే చూడొచ్చు. ఆ రోజునాడు లక్ష్మీ పార్వతి గారు ఎన్టీ రామారావు గారికి ఇలా గోరుముద్దలు తినిపించింది. రామ్ గోపాల్ వర్మ గారు, అటువంటివి చూపించండి సార్, ఇటువంటి విషయాలు చూపించండి. ఎన్టీ రామారావు గారు లక్ష్మీ పార్వతిని కొట్టారని చెప్పి చూపించారు కదా ఎక్కడో, చాలా బాధేసింది నాకు ఎన్టీఆర్ వీరాభిమానిగా. ఎన్టీ రామారావు గారు ఎవరిని కొట్టరు, ఎవరిని కొట్టలేదు. కోపం వస్తే ఏదో కొంచెం కోపంగా మాట్లాడేవాళ్ళేమో కానీ ఆయన మానవతావాది, ఆయన ఎవరిని కొట్టలేదు. మీరు గనక మీ సినిమాలో ఎన్టీ రామారావు గారు లక్ష్మీపార్వతిని కొట్టినట్లు కనుక చూపించినట్లయితే అది ఎన్టీ రామారావు గారి పరువుకే నష్టం అవుతుంది. ఎందుకంటే ఆయన కుమారుడు బాలకృష్ణ గారు అభిమాని దండేస్తే పెళ్ళుని నమ్మకే కొడతాడు, అభిమాని బోకే ఇస్తే చంపపెట్టి కొడతాడు. సో తండ్రి కొడతాడు కనుక కొడుక్కి ఆ లక్షణాలు వచ్చినాయి, అదే రక్తం రా ఎన్టీ రామారావు కూడా కొట్టాడేమో అని చెప్పి నిజాం అనుకుని ఎన్టీ రామారావు గారి పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. ఆయన ఆత్మ ఘోషిస్తుంది, స్వర్గంలో ఉన్న ఎన్టీ రామారావు గారి ఆత్మ. కనుక ఆ సన్నివేశాన్ని తొలగించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎన్టీ రామారావు గారు కొట్టే వ్యక్తిత్వం కాదు, కొట్టే మనిషి కాదు. ఆయన కొడుకు ఎలాగో కథానాయకుడు, మహానాయకుడు రెండు సినిమాలు తీసి ఆయన పరువు ప్రతిష్టల్ని రోడ్డున బజారున కీడిచేసి స్వర్గంలో ఉన్న ఆయన ఆత్మకి శాంతి లేకుండా చేశారు బాలకృష్ణ గారు. దయచేసి మీరు కూడా అలా చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ సన్నివేశాన్ని తొలగించండి రామ్ గోపాల్ వర్మ గారు. అలా గోరుముద్దలు తినిపించింది లక్ష్మీపార్వతి గారు. ఆవిడ చేసింది నేరమా తప్ప? ఆవిడ్ని ఒక దుష్టశక్తిగానో పిశాచంగానో భూతంగానో ఇలా చూపించి ఆవిడ్ని అనుకూల మీడియాలో వార్తలు రాయించేసి ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి ఎన్టీ రామారావు గారిని మరింత మానసిక క్షోభకు గురి చేసిన కుటుంబం అది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా, మోహన్ బాబు గారు మేజర్ చంద్రకాంత్ అని చెప్పి ఓ సినిమా తీశారు.
అవును.
చాలా బాగా మంచి పేరు వచ్చింది ఆ సినిమాకి. ఆ మంచి పేరు వచ్చినప్పుడు ఆ సినిమా విజయోత్సవ వేడుకలు జరిగినాయి. ఆ వేడుకలకి భారీగా జనం వచ్చారు, 5 లక్షల మంది. అక్కడ ట్విస్ట్, ఇది నేను చెప్పింది కాదు. 11/9/1993 శనివారం ఈనాడు పేపర్, అనుకూల మీడియా రాసిన వార్త. లక్ష్మీ పార్వతి అంగీకరిస్తే అర్ధాంగిగా స్వీకరిస్తా, లక్ష్మీ పార్వతి అంగీకరిస్తేనే అర్ధాంగిగా స్వీకరిస్తా. 5 లక్షల మంది జనం ముందు, 5 లక్షల మంది అభిమానుల ముందు తిరుపతి బహిరంగ సభలో మేజర్ చంద్రకాంత్ విజయోత్సవ మహాసభలో చదివి వినిపిస్తాను మీకు.
చదవండి, పర్వాలేదు.
తిరుపతి మేజర్ చంద్రకాంత్ చిత్రం షూటింగ్ సమయంలో తీవ్ర అస్వస్థతకు గురై ప్రాణాపాయ స్థితిలో ఉన్న తనకు అనన్య సామాన్యమైన సేవలు చేసి కాపాడినటువంటి లక్ష్మీపార్వతిని ఆమె అంగీకరిస్తేనే నేటి నుంచే ప్రజలందరి సమక్షంలో, మీ అందరి సమక్షంలో నా అర్ధాంగిగా స్వీకరిస్తానని తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్టీ రామారావు విస్పష్ట ప్రకటన చేశారు. తిరుపతిలో నెహ్రూ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్స్లో శుక్రవారం రాత్రి జరిగిన మేజర్ చంద్రకాంత్ విజయోత్సవ సభలో ఆయన ప్రసంగిస్తూ ఈ చిత్రం కోసం తాను ఎంత కష్టపడింది వివరిస్తూ ఆ ప్రకటన చేయడంతో సభాస్థలిలోని అశేష ప్రజానీకం, వేదికపైనున్న సినీ రంగ ప్రముఖులు తీవ్ర విస్మయానికి లోనయ్యారు, ఆశ్చర్యానికి గురయ్యారు. తొలుత ఆయన తన ఉపన్యాసాన్ని తాను సినీ రంగానికి రాకముందు దర్శకుడు సి పుల్లయ్య తనను ఎలా బ్రతిమలాడింది, ఆ తర్వాత తను ఎలా సినీ రంగ ప్రవేశం చేసి అంచెలంచెలుగా ఎదిగింది వివరిస్తూ తన ఉజ్వల జీవితానికి తోడ్పాటునిచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. మేజర్ చంద్రకాంత్ చిత్రంలో నటించేందుకు దారితీసిన పరిస్థితులను వివరిస్తూ కురుక్షేత్రం చిత్రంలో శిశుపాలుడిగా నటించిన మోహన్ బాబు ఆ తర్వాత తనకు ఆత్మీయుడయ్యాడని, అతని కోరిక మేరకు అంగీకరించానని వివరించారు. ఏప్రిల్ 14న మద్రాసులో ఈ సినిమా డబ్బింగ్కు వెళ్ళినప్పుడు ఆవేశపూరితమైన డైలాగుల్ని వద్దని ఎవరు చెప్పినా నేను వినలేదు. నా వృత్తి ధర్మంగా భావించి నేనే డబ్బింగ్ చెప్పానని, అదే నెల 21న హైదరాబాద్ తిరిగి వచ్చేసిన తర్వాత నేను తీవ్ర అస్వస్థతకు గురయ్యానని, మూడోసారి గుండెపోటు వచ్చిందని ఆయన అన్నారు. ఈ సంగతి మోహన్ బాబు కూడా నేను చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. మూడోసారి గుండెపోటు వచ్చి బతికి ఉన్న వ్యక్తి ఒక్క ఎన్టీఆర్ అని నన్ను పరిశీలించిన, నాకు చికిత్స చేసిన డాక్టర్లు సైతం ఆశ్చర్యపోయారు. తనకు ఇన్నిసార్లు ఇంత భారీ విపత్తు సంభవించిన బతికి బయటపడడానికి ఒక అజ్ఞాత వ్యక్తి చేసిన శుశ్రూషలే కారణమని ఆ వ్యక్తి తన ఆత్మగత పుస్తక రూపంలో రాయడానికి వచ్చిన లక్ష్మీపార్వతే అని తెలుసుకున్నానని, ఆమె ఇప్పుడు మీ ముందే ఉందని వేదిక ఎదురుగా ముందు కూర్చున్న ఉన్న లక్ష్మీపార్వతిని చూపించారు. నాకు ప్రేమ, వాత్సల్యం, అభిమానం, ఆత్మగౌరవం ఉన్నాయి. నాకు ప్రేమ, వాత్సల్యం, అభిమానం, ఆత్మగౌరవం ఉన్నాయి. నేను ఒక మనిషినే, నేను పశువుని కాదు. ఇది నేను రాయలేదు, ఈనాడు పేపర్లో వచ్చిన వార్తనే నేను చదువుతున్నాను. అంటే ఆయన ఎంత ఆవేదనకు గురయ్యారో మీరు అర్థం చేసుకోండి. రామ్ గోపాల్ వర్మ గారు, ఎన్టీ రామారావు గారి ఆవేదనని అర్థం చేసుకోండి. నాకు ప్రేమ, వాత్సల్యం, అభిమానం, ఆత్మగౌరవం ఉన్నాయి. నేను మనిషినే, పశువుని కానే కాదు. ఏమి ఉండకపోవడానికి అంటూ ఇంత చేసిన ఆ మహా వ్యక్తి లక్ష్మీపార్వతికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలను నేను? అర్థం కాలేదు. బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. ఈ విషయాన్ని ఇప్పుడు మీ అందరి ముందు ప్రకటిస్తున్నాను. ఆమె మీ అందరి ముందు అంగీకరిస్తే నేటి నుంచి ఆమెను నేను నా అర్ధాంగిగా స్వీకరిస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదాలు మా దంపతులకు కావాలి అని ఎన్టీ రామారావు గారు 5 లక్షల మంది సమక్షంలో ఆమెను అర్ధాంగిగా స్వీకరించారు. రామ్ గోపాల్ వర్మ గారు చూపించండి, ఇటువంటివి కూడా చూపించండి రామ్ గోపాల్ వర్మ గారు. ఇవి నగ్న సత్యాలు. పోనీ నేనే చెప్పింది, రమేష్ బాబు అబద్ధం చెప్పలేదు కదా ఈనాడు పేపర్లో, అది 1993. అలా ఆ రోజు నాటి నుంచి వాళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా కుటుంబ సభ్యులు నానా ఇబ్బందులు పెట్టారు లక్ష్మీపార్వతి గారిని, అవమానాలకు గురి చేశారు, చాలా ఇబ్బందులు పెట్టారు. అయినా ఎన్టీ రామారావు గారు దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పంతో ఉన్నారు కనుక ఆయన లక్షలాది మంది సమక్షంలోనే చెప్పారు, నేను పశువుని కాదు, నాకు ప్రేమ, వాత్సల్యం, అభిమానం కావాలి అని. అంటే అది ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఇవ్వలేదనే కదా అర్థం అక్కడ, అది లక్ష్మీపార్వతి గారు ఇచ్చిందనే కదా అర్థం అక్కడ. మీరు కుటుంబ సభ్యులు, నా కడుపున పుట్టిన కూతుళ్ళు, కొడుకులు, నేను ఇచ్చిన అల్లుళ్ళు, నేను తెచ్చుకున్న కోడళ్ళు నాకెవరు ప్రేమ వాత్సల్యం పంచలేదనే కదా అందులో ఉన్న అర్థం. ఇప్పుడు అర్థమైందా ఎన్టీ రామారావు గారి కుటుంబం ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టిందో. అక్కడి నుంచి రగిలిపోయిన కుటుంబం, నేతృత్వం బాబు గారు ఆ కుటుంబానికి. మీకు ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలి. ఎన్టీ రామారావు గారు లక్ష్మీపార్వతి గారిని వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నప్పుడు వీరగంధం వెంకట సుబ్బారావు గారితో ఒక రకమైనటువంటి ఒప్పందాన్ని కుదుర్చుకుని ఆయనకు ఒక ఇల్లు, ఎన్ని హరికథలు చెప్పినా ఆయన అంత పెద్ద ఇల్లు కొనుక్కోలేడు, కట్టలేడు. అటువంటి ఇల్లు ఆయనకి జీవితాంతం భోజన సదుపాయానికి కష్టం లేకుండా, బట్ట కట్టుకోవడానికి కష్టం లేకుండా కావలసినంత ఆర్థిక సహాయాన్ని, అది అంతా నేను చెప్పను, 5,000, 10,000, 10 లక్షల, 20 లక్షల అన్నది నేను చెప్పను. ఇచ్చిన తర్వాతే, డైవర్స్ అయిన తర్వాతే ఈమెను వివాహం చేసుకున్నారు లక్ష్మీపార్వతి గారు.
కానీ ఆయన డబ్బులు తీసుకోలేదు అని చెప్పేసి అన్నారు.
నేను దాని గురించి వ్యాఖ్యానించను, ఎందుకంటే తీసుకున్నా నేను చెప్పలేరు కదా కొంతమంది. ఆ తర్వాత కొంతమంది తెలుగుదేశం నాయకులు వీరగంధం వెంకట సుబ్బారావు గారిని స్వర్గస్థుణ్ణి చేస్తే ఎలా ఉంటుందనేటువంటి దుష్టాలోచన ఒకటి వచ్చింది.
అవునా?
అది చేసి ఆ నెపాన్ని ఎన్టీ రామారావు గారి మీద నెట్టేస్తే ఓ పని అయిపోతుంది అనేటువంటి దుర్మార్గపు ఆలోచన కూడా వచ్చింది. ఆ టైంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చెన్నారెడ్డి గారి ప్రియశిష్యుడైనటువంటి ఆవుల మోహన్ రెడ్డి, మదనపల్లి ఎమ్మెల్యే, ఆయన ఇంటి అడ్రస్ 2-374 సొసైటీ కాలనీ మదనపల్లిలో ఉండేవారు. వీరగంధం వెంకట సుబ్బారావు గారికి ఆయన ఆశ్రమం కల్పించి వీరగంధం వెంకట సుబ్బారావు గారి ప్రాణాలకి ఎటువంటి హాని రాకుండా కాపాడిన ఏకైక వ్యక్తి ఆవుల మోహన్ రెడ్డి, మదనపల్లి ఎమ్మెల్యే. ఈ దుష్టశక్తులు, లక్ష్మీపార్వతిని దుష్టశక్తి అన్నారు కానీ లక్ష్మీపార్వతి దుష్టశక్తి కాదు, వీళ్ళు కుటుంబ సభ్యులే దుష్టశక్తులు, చంద్రబాబు నాయుడు గారే దుష్టశక్తి. అటువంటిది ఆవులు మోహన్ రెడ్డి వీరగంధం వెంకట సుబ్బారావు గారిని కాపాడాడు, ప్రాణాలు కాపాడాడు. ఆ తర్వాత ఆయన అస్వస్థతకు గురై మరణించారు, సహజ మరణం అయింది తర్వాత. అంటే ఇటువంటి విషయాలన్నీ కూడా రామ్ గోపాల్ వర్మ గారు ఏమన్నా చూపించగలరా సినిమాలో? చూపించండి సార్, ప్రేక్షకులు మన్నలు పొందుతారు సార్, మీరు చూపించండి, దయచేసి చూపించండి.